సమాజానికి అవసరమైన విద్యార్థుల సందేశం. 1. సేవాభావం, మనుషుల కోసం జీవించాలి. ఇతరుల కోసం ఏదైనా చేయాలనే తపన విద్యార్థుల్లో ఉండాలి. చిన్న సహాయం పెద్ద మార్పుకు దారి తీస్తుంది. 2. శ్రమకు మహిమ, కష్టపడి సాధించు. షార్ట్ కట్ మార్గం కంటే శ్రమ ద్వారా వచ్చిన విజయం స్థిరమైనది. ఉదాహరణ, డాక్టర్లు, శాస్త్రవేత్తలు ఎంత కష్టపడ్డారు. 3. సమయపాలన జీవిత విజయం యొక్క మూలం. సమయాన్ని విలువైనదిగా భావించాలి. ప్రతి నిమిషాన్ని సరైన దిశలో వినియోగించుకోవాలి. 4. పర్యావరణ పరిరక్షణ, భూమికి కృతజ్ఞత. చెట్లు నాటటం, ప్లాస్టిక్ మానటం వంటి చిన్న చర్యలే పెద్ద ఫలితాలిచ్చే మార్గాలు. భవిష్యత్తు తరాలకు శుభ్రమైన భూమి అందించాలన్న బాధ్యత. 5. నైతిక విలువలు, మంచి మనిషిగా ఎదగాలి. నిజాయితీ, సహనశీలత, మానవత్వం వంటి విలువలు బలపరచాలి. అవి చదువుతో పాటు వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతాయి. 6. దేశభక్తి, దేశం నా కుటుంబం. దేశం అభివృద్ధికి విద్యార్థుల పాత్ర కూడా కీలకం. చిన్న వయస్సులోనే దేశం పట్ల ప్రేమ కలగాలి. 7. డిజిటల్ బాధ్యత, సాంకేతికతను మంచికే వినియోగించు. మొబైల్, ఇంటర్నెట్ వాడకం మంచిదే. కానీ అది వ్యసనం కాకూడదు. సమాచారం పొందడానికి వినియోగించాలి, సమయాన్ని నాశనం చేయకూడదు. 8. ఆత్మవిశ్వాసం, నేను సాధించగలను. ఎవరూ చిన్నవాళ్లు కాదు. ప్రయత్నమే విజయం కరువు. అవరోధాల మధ్య కూడా మోటివేషన్ కోల్పోకూడదు. 9. బాధ్యతతో జీవితాన్ని నడిపించు. కుటుంబం, పాఠశాల, సమాజం పట్ల బాధ్యత కలిగి ఉండాలి. మంచి పౌరుడిగా ఎదగడమే లక్ష్యం కావాలి. 10. ఓర్పు విజేత లక్షణం. ప్రతి విషయానికి తక్షణ ఫలితం ఉండదు. ఓర్పుతో ఎదగాలి. ఓర్పు ఉన్నవాడే చివరికి గెలుస్తాడు.